నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్న కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం ఇరవైవ వార్డు నుండి ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్లు కార్యకర్తలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి ఘన స్వాగతం పలికిన నాయకులు కార్యకర్తలు అడుగడుగునా జనం నీరాజనం పలికారు. మహిళలు హారతులు పట్టి నుదుట తిలకం దిద్దినారు. అనంతరం కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డికి గజమాలతో సత్కరించారు. ఇరవై ఒకటవ వార్డులో గడప గడపకు వెళ్లి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ భాష, కుమార్ స్వామి, కత్తే పెద్దన్న, పురుషోత్తం, గోరకాటి పురుషోత్తం రెడ్డి, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.